ఫస్ట్ అయితే బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్గా వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా వచ్చేస్తుంటుందండి. దీనికి పళ్ళు పాటు వచ్చేసరికి మీకు ఇలా రివర్స్ చేసి చూపిస్తుంది. ఇది పళ్ళు వస్తుందండి. పళ్ళులో మొత్తం కూడా ఇట్లా అర్కాలేస్ అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా ఉంటుంది. ఇందులో మీకు టోటల్ ఆల్ ఓవర్ కూడా కాపర్ వీవింగ్ బుట్ట అయితే వచ్చేస్తుంటుంది టోటల్ అండి. శారీ చూడొచ్చు, ఇది మనకి శారీ. శారీ అయితే కంప్లీట్ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇదిగో చూడండి శారీ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎంత గ్రాండ్గా కనిపిస్తుందో చూడండి. పట్టు చీరే అనమాట. నేను మీ అందరి కోసం పట్టు చీర చాలా సాఫ్ట్గా ఉందండి. ఇలా తీస్తుంటేనే జారిపోతుంది శారీ. కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుందో. చక్కగా ఇలా ట్రెడిషనల్ పళ్ళు, రిచ్ పళ్ళు ఇచ్చేసారు శారీకి మొత్తం కూడా. తీస్తే జారిపోతుంది చెప్పాను కదా. ఇదిగో చూసారు కదా, చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ ఏంటంటే స్మూత్గా ఉంటుంది. ప్యాచ్ వర్క్ లాగా వచ్చింది. ఇందులో ఏంటంటే అన్ని మిక్స్డ్ లాగా వచ్చేస్తాయండి బండలు. ఇదంతా కూడా శారీ టోటల్ ఆల్ ఓవర్ అండి. అన్నీ ఇలానే వస్తాయి అనుకోకండి. ఎక్కడ Hi friends, welcome back to our channel. ఈరోజు నేను మీ అందరి కోసం అజాన్ sarees దగ్గర నుంచి కొత్తగా వచ్చిన కలెక్షన్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేసిన అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వెరైటీస్ ప్రైజెస్ చెప్పేదాని ముందు కంటే కూడా అడ్రస్ మెన్షన్ చేసినాను. ఎందుకంటే అన్న వాళ్ళతో పాటు నాకు కూడా మార్నింగ్ 6కే కాల్ చేసేస్తున్నారండి. సో మీకు ఏదైనా అడ్రస్ గురించి డీటెయిల్స్ కావాలంటే నేను కింద ఒకసారి వీడియో చూసే ముందు కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ పెడతానండి. ఒక్కసారి ప్లీజ్ అందరూ చెక్ చేసి రండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మార్నింగ్ 6ంటికి 7ంటికి షాప్ ఎవ్వరు కూడా ఓపెన్ చేయరండి. ప్రతి ఒక్కళ్ళ ఇళ్ళలో పనులు ఉంటాయి, అన్నీ ముగించుకొని బిజినెస్ చేసి రావాలంటే ఇక్కడ షాప్ టైమింగ్ వచ్చేసరికి అంటే 11కి ఇక్కడ షాప్ అయితే ఓపెన్ చేస్తారు. నైట్ 8:30 వరకు ఇక్కడ షాప్ అనేది ఓపెన్ ఉంటుంది. సో ఈ టైమింగ్స్ అనేది నేను పర్టికులర్గా ఎందుకు చెప్తున్నానంటే ఒక్కసారి మీరు 6ంటికి 7ంటికి కాల్ చేసేస్తే వాళ్ళకి ఇళ్ళల్లో పనులు ఉంటాయి కదండి, వాళ్ళు చూసుకోవాలి కదా. సో చాలామంది కాల్ చేసేసి ఏంటమ్మా ఈ టైం షాప్ ఓపెన్ ఉందా అని అడుగుతున్నారు. సో చూడండి ఒక్కసారి క్లారిటీగా తెలుసుకోండి. నేను 10:30 తర్వాత మీరు ఇక్కడికి రండి. నైట్ 8:30 వరకు ఎప్పుడైనా రావచ్చు. వీడియో కాల్లో సెలెక్షన్ చేసేసుకోవచ్చు. అండ్ అజాన్ sarees మీ అందరికీ తెలిసిందే, 75 రూపాయల నుంచి ఇక్కడైతే చీరలు స్టార్ట్ అయిపోతాయి వితౌట్ బ్లౌజ్లో అండి. అన్ని చాలా కొత్త బల్క్ ఆఫ్ వెరైటీస్ అయితే అన్న అయితే తీసుకొచ్చేసారు. ఎందుకంటే సంక్రాంతి అంటే చాలా మందికి ఇట్లా పెట్టుబడులకి ఇలాంటి పంచడానికి ఇలాంటి చాలా లో కాస్ట్లో అడుగుతుంటారు కాబట్టి సో అలాంటి వాళ్ళకైతే ఈరోజు ఇక్కడ బెస్ట్ కలెక్షన్. అండ్ పట్టు కలెక్షన్ కూడా అన్న అయితే ప్రీవియస్ వీడియోస్లో ఆల్రెడీ నేను చూపించాను. చాలామంది పట్టు కూడా ఉంటే తీసుకురండి అన్న, మాకు సేల్ చేసుకోవడానికి చాలామంది అడుగుతున్నారని రిక్వెస్ట్ చేస్తున్నారంట. సో ప్రీవియస్ వీడియోస్లో కూడా అన్న తీసుకొచ్చారు పట్టు కలెక్షన్, నేను ఆల్రెడీ వ్యూవర్స్కి చూపించాను. ఈరోజు కూడా కొత్త వెరైటీస్ వచ్చినాయి పట్టులో, అవి కూడా అయితే షేర్ చేసినాను. మీకు వితౌట్ బ్లౌజ్లో వచ్చేసరికి 75 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 120 రూపాయల వరకు కూడా వితౌట్ బ్లౌజ్లో ఉంటాయి. విత్ బ్లౌజ్లో వచ్చేసరికి 120 రూపాయల నుంచి 200 వరకు కూడా ఉంటాయి. చాలా వెరైటీస్ కొత్త కొత్త కలెక్షన్ అయితే వచ్చింది. అండ్ వీటిలో ఏదైనా సరే బండల్ టు బండల్ తీసుకోవాలి. సో కస్టమర్ చూసారా ఎలా సెలెక్షన్ చేసుకొని ఎలా పడేస్తున్నారో, కుప్పలు కుప్పలు చిందర చిందర. సో ఇంకోటి ఏంటంటే నేను రిక్వెస్ట్ చేసే విషయం ఏంటంటే డైరెక్ట్గా ఇక్కడ రావడానికి మీరు పాసిబుల్ ట్రై చేయండి. వచ్చేటప్పుడు ఒకసారి కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ చెక్ చేసుకోండి, లేదంటే డిస్ప్లే ఆల్రెడీ అన్న నెంబర్ పెడుతున్నాను, మీరు వీడియో మధ్యలోకి వెళ్ళి చూడండి. స్టార్టింగే చూసేసి నాకు కాల్ చేసేస్తున్నారు, వీడియో మధ్యలోకి వెళ్ళి చూస్తే వాట్సాప్లో హ్యాండ్ పెట్టిన అన్న మీకు లొకేషన్ షేర్ చేసేస్తారు డైరెక్ట్గా. లేదనుకుంటే వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూపించేస్తాను 75 రూపాయల నుంచి. సో వీడియో అయితే మీకు తెలిసిందే కదా, స్క్రీన్ని టచ్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ అయితే 75 రేంజ్ నుంచి చూద్దామని చెప్పాను కదా. అండ్ ఇంకోటి ఏంటంటే నార్మల్గా మీకు ఒక బండల్ తీసుకున్నా చాలని చెప్తున్నాం. బండల్కి అయితే 25 చీరలు అయితే వస్తాయి. మినిమం 10,000 బిల్ చేస్తే కనుక ఫ్రీ షిప్పింగ్ కూడా అన్న అయితే ఇచ్చేస్తున్నా అంటే సంక్రాంతి వరకు మాత్రం ఈ ఆఫర్ అనేది ఉంటుంది. సో ఇంకా ఫస్ట్ శారీ చూసేద్దాం. 75 రూపాయల్లో మనకి రేనియల్ క్వాలిటీలో అయితే వస్తుంది. చక్క మంచి ఎల్లో కలర్ కాంబినేషన్లో చూపిస్తున్నాను. ఇందులో బ్లౌజ్ అయితే రాదు, ఓకేనండి. శారీ మొత్తం కూడా ఇలా వచ్చేస్తుంది. పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ రాదు. ఇది మనకి బండల్ అండి ఇట్లా. సో 75 రూపీస్లో ఇట్లా మనకి 25 పీస్ బండల్ వస్తుందన్నమాట. ఇంకొక శారీ కూడా నాకు అలా తీయంగానే రెడ్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో అయితే కనిపించింది. సో ఫస్ట్ చూడండి, ఇది పళ్ళు. శారీ అంతా కూడా చక్కగా ఇలా మనకి త్రూ అవుట్ రన్నింగ్ మొత్తం వచ్చేస్తుంటుందండి. ఇందులో మీకు చాలామంది ఇంకొకటి అడుగుతున్నారు, అక్క డ్యామేజెస్ వస్తాయా అని. డ్యామేజెస్ 99% కూడా రావండి. ఇన్ కేస్ ఎక్కడన్నా ఒక స్మాల్ డ్యామేజ్ వచ్చినా కూడా మీకు దాంట్లో ఎక్స్చేంజ్ ఫెసిలిటీ అనేది ఉంటుంది. అంతేకాని డ్యామేజెస్ వస్తేనే రిటర్న్ తీసుకుంటారు. మీరు చాలామంది ఇంకొక డౌట్ కూడా అడుగుతున్నారు, అదేంటంటే కనుక సేల్ అవ్వకపోతే ఎక్స్చేంజ్ చేస్తారా? అలా ఏం ఉండదండి. డ్యామేజెస్ మిస్ప్రింట్లు వస్తే మాత్రమే ఎక్స్చేంజ్ చేసుకుంటారు, ఓకేనా. సో ఇట్లా మనకి బండల్ అండి, బండలు ఇవన్నీ కూడా చూడొచ్చు. డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి. డార్క్ కలర్స్, లైట్ కలర్స్ ఇలా అన్నీ కలిపి వచ్చేస్తాయి ఒకటే బండల్లో. మీకు వచ్చేసరికి 25 పీసులు ఉంటే 75 రూపీస్ ఈ sarees. సో నెక్స్ట్ వచ్చేసరికి 85 రూపీస్ శారీ అండి. చూడండి, ఇది 85 రూపీస్. ఇది కూడా మనకి ఏంటంటే కొంచెం రేనియోలోని ఇంకొద్దిగా మంచి స్మూత్ ఫీలింగ్ అనేది వస్తుంది. ఇది మనకి పళ్ళు చూపించాను కదా, బ్లౌజ్ రాదు కదండి. ఇందులో కూడా ఇవన్నీ డిజైన్స్ అన్నమాట. ఇట్లా చూడండి, ఫ్లవర్ ప్రింట్ డిజైను. ఇది ఇంకొక శారీ ఏదో కనిపించింది, ఇది కూడా ఓపెన్ చేస్తున్నాను. ఇందులో నేను సెలెక్ట్ చేసుకుని చేసింది ఏం లేదు, అక్కడ ఏది కనిపిస్తే కొంచెం నాకు కలర్ కాంబినేషన్ ఏది హైలైట్ అనిపిస్తే అది తీసి చూపించేస్తున్నాను. సో ఇంకొక శారీ అనేది ఓపెన్ చేసేస్తున్నాను. చూడండి శారీ మొత్తం కూడా చూసారు కదా, చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ ఏంటంటే స్మూత్గా ఉంటుంది. ఇది sari total all over sari. ఇది పళ్ళు ఇట్లా వచ్చేస్తుంది అనమాట. దీంట్లో నేను కలర్స్ ఎలా వచ్చినాయి, డిజైన్స్ ఎలా వచ్చినాయి అని అడుగుతారు. సో అందుకోసం కొన్ని అయితే మీకోసం కష్టపడి బండల్లోంచి లాగాను. ఇది మనకి లైట్ కలర్స్, డార్క్ కలర్స్. ఇది కూడా చూడండి ఎంత బాగుంది ఇక్కడ డిజైను. ఇట్లా మనకి టోటల్గా 25 పీస్ బండల్ వస్తుంది. 25 ఖచ్చితంగా తీసుకోవాలి. నెక్స్ట్ మనకి వచ్చేసరికి 90 రూపీస్ రేంజ్ ఉంటుంది, అది చూపిస్తాను. ఈ శారీ కాస్ట్ అయితే మీకు కేవలం 85 రూపాయలు పడుతుంది.
ఇదిగోండి ఇంకొక బండల్ మీకోసం. ఇట్లా బండల్స్ చాలా ఉన్నాయండి. బండల్స్ ఇవన్నీ కూడా అవే మనకి. అంటే ఒక్కొక్క సెక్షన్లో ఒక్కొక్క రేంజ్ ఉంటుంది అనమాట. ఇక్కడ కంప్లీట్లీ 4-5 ఉంటాయండి షాపులు. 4-5 అన్నీ ఇవే అజాన్వే. ఒక సెక్షన్లో 75, ఒక సెక్షన్లో 85, 100 విత్ బ్లౌజ్లో ఒక సెక్షన్లో అలా ఉంటాయన్నమాట. అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా. నెక్స్ట్ శారీ వచ్చేసరికి 90 రూపీస్ రేంజ్లో మంచి ఫ్యాన్సీ కలెక్షన్ అయితే చూపించేసినాను. ఇది మన కస్టమర్స్ అయితే చాలా మంది లైక్ చేస్తున్నారు, ఎందుకంటే చూడ్డానికి ఫ్యాన్సీగా క్లాసీగా ఉంటుంది. దీంట్లో అయితే జస్ట్ 90 రూపాయలకి ఇస్తున్నారంటే అందరు ఆశ్చర్యపోతున్నారు, ఇస్తున్నారా లేదా అని. వాళ్ళు పర్చేస్ చేసుకున్నాక మాత్రం ఆ నమ్మకం కలగట్లేదండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చే కస్టమర్స్ని నేను చూస్తుంటా కదా షాప్కి షూట్ చేయడానికి వచ్చినప్పుడు. సో ఇందులో చూసారా ఆల్ ఓవర్ సీక్వెన్స్ వచ్చింది. ఇది చూడండి కొంచెం మనకి ఇట్లా ప్యాచ్ వర్క్ లాగా వచ్చింది. ఇందులో ఏంటంటే అన్ని మిక్స్డ్ లాగా వచ్చేస్తాయండి బండలు. 90 రూపీస్ అండి. మీరు ఏది అయినా చూడండి ఎంత బాగున్నాయి డిజైన్స్, కేవలం 90 రూపాయలు. మనకి 25 sarees వస్తాయి ప్రతి దాంట్లో కూడా. చాలా వెరైటీస్ ఉన్నాయి ఇంకా ఫ్యాన్సీ sarees లో కలెక్షన్. ఏదైనా సరే మీరు బండల్ టు బండల్ తీసుకోవాలి, ఒక్కొక్కటి సెలెక్షన్ చేసుకుంటామంటే కూడా కుదరదు. బండల్ బండల్ మీకు ఏ బండల్ నచ్చితే ఆ బండల్ తీసుకోవాలి, అట్లా మీకు ఏ ప్రైస్లో అనేది. సో నెక్స్ట్ వచ్చేసరికి కస్తూరి క్రేప్లో ఈసారి నాకు చూడంగానే కొంచెం ఎందుకో కలర్ అట్రాక్షన్గా అనిపించింది, అందుకైతే చూపిస్తున్నాను. పళ్ళు చూసారా ఎంత బాగుందో చక్కగా. ఇదంతా కూడా శారీ టోటల్ ఆల్ ఓవర్ అండి. అన్నీ ఇలానే వస్తాయి అనుకోకండి, ఎక్కడో బైలక్ ఛాన్సెస్లో ఒక్కొక్క బండల్లో ఒక్కొక్క శారీ ఇలా తగులుతుంది. ఇందులో మీరు డిజైన్స్ కలర్స్ ఇలా అయితే చూడొచ్చు. చూడండి ఇవన్నీ కేవలం మీకు 100 రూపీస్కే వచ్చేస్తుంటాయి అన్నమాట. ఈచ్ వన్ శారీ బండల్ ఖచ్చితంగా తీసుకోవాలి. మీకు బండల్ వచ్చేసరికి కేవలం 25 sarees అనేవి వస్తాయి. సో మీకోసం ఇంకొక శారీ కూడా ఇక్కడ చూపిస్తున్నాను, చూడండి ఎంత బాగుందో. కస్తూరి క్రేప్లో ఇంకొక వెరైటీ. ఇట్లా అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి మనకి. టోటల్ బండిల్స్ వచ్చేసరికి కస్తూరి క్రేప్లో ఇవన్నీ బండల్స్ అండి. డిజైన్స్ బండల్స్ కలర్స్ ఇక్కడ వేస్తున్నాను, ఒక్కసారి చూడండి. రెడ్, గ్రే చూడండి, అన్నీ లైట్ డార్క్ అన్ని కలర్స్ వచ్చినాయి. టోటల్గా మనకి 25 sarees వస్తాయి అన్నమాట. సో మనకి బండల్ వచ్చేసరికి ఇలా వస్తుందండి, 25 పీస్ బండల్ వస్తుంది. శారీ కాస్ట్ వచ్చేసరికి కేవలం 100 రూపీస్ అండి. అసలు 100 రూపీస్లో మనకి శారీ వస్తుందా అనుకున్న వాళ్ళకి ఇది ఎగ్జాంపుల్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి జారా షిఫాన్ అంటారు. సో చూడండి శారీ అయితే ఒకటి ఓపెన్ చేస్తున్నాను. చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే, అసలు రఫ్ అండ్ టఫ్ మీరు యూజ్ చేసినా కూడా ఏం కాదండి. And sari total all over చూసాం కదా, ఇది మనకి పళ్ళు ఈ విధంగా వస్తుంది, బ్లౌజ్ రాదు దీనికి కూడా. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ డిజైన్స్ అన్నీ కూడా. ఇందులో కలర్స్ చూడొచ్చు చక్కగా, dark colours, light colours. Zara chiffon అంటారు చూడండి మొత్తం కూడా. ఇవన్నీ కూడా దీంట్లో డిజైన్స్. మనకి బండలు అయితే చూపిస్తున్నాను కొన్ని sarees.
ఇట్లా మీకు వచ్చేసి ఇదిగో ఇది ఒకటి, ఇట్లా చాలా డిఫరెంట్గా ఉంటాయండి. కలర్ చార్టు బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇట్లా టోటల్ బండల్ బండల్ వేసేస్తాను చూడండి. ఈ మనకి బండల్ అండి, బండల్లో 25 sarees వచ్చినాయి. 25 sarees కూడా మీ ముందు ఇలా పెట్టేసాను జారా షిఫాన్లో. ఇది వితౌట్ బార్డర్లో అండి, 110 రూపాయలు పడుతుంది. విత్ బార్డర్లో కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయి. ఇందులో కూడా 2 sarees అయితే మీకు చూపిద్దామని చెప్పి ఇలా తీసి పెట్టాను నేను. చూడండి శారీ టోటల్ ఆల్ ఓవర్ అంతా ఇలా వస్తుంది. మీకు ఒకసారి రివర్స్లో కూడా చూపించి పళ్ళు ఎలా వస్తుందని చూపిస్తాను. సో పళ్ళుకి కూడా ఇట్లా 4 సైడ్ కూడా లేస్ వచ్చేస్తుంది టోటల్ శారీకి. ఇది విత్ బార్డర్లో, విత్ లేస్ బార్డర్లో కావాలంటే తీసుకోవచ్చు. ఇదిగో ఇది కూడా కేవలం 110 రూపాయలండి. మళ్ళీ బార్డర్ వచ్చిన తర్వాత కాస్ట్ ఎక్కువ ఉంటుందా అని అడుగుతారా, అలా ఏం లేదు. మీరు వితౌట్ బార్డర్లో తీసుకున్నా విత్ బార్డర్లో తీసుకున్నా కేవలం 110 రూపాయలు పడుతుంది శారీ. జారా షిఫాన్ అంటారు. ఇది బండల్లో చూసారా ఎన్ని కలర్లు ఎన్ని డిజైన్స్ వచ్చినాయో. చాలామంది ఏమంటున్నారంటే, అక్క మీరు ఫర్ సపోజ్ ఇది 110 రూపాయల శారీ తీసి 75 రూపాయలే కదా అని అడుగుతున్నారు. కాదండి, 75 రూపాయలు చూపిస్తున్నాను, 90 రూపాయలు చూపిస్తున్నాను, 110ది చూపిస్తున్నాను, 120 కూడా ఉంటుంది వితౌట్ బ్లౌజ్. బ్లౌజ్ రాదు. 120 రూపాయల నుంచి విత్ బ్లౌజ్ ఉంటుంది. మీకు పలానా ఫర్ సపోజ్ 75 రూపాయల్లో కావాలి, లేదంటే 85లో కావాలి, 110లో కావాలి, జస్ట్ వాట్సాప్లో అన్నకు మెసేజ్ పెట్టండి, అన్న మాకు 75 రూపాయలు ఇన్ని sarees కావాలి చూపిస్తారా అంటే అన్న చాలా ఓపిక్గా నీట్గా నిదానంగా చూపిస్తారండి. సో ఇంకా నెక్స్ట్ సెక్షన్కి అయితే వచ్చేసాం, విత్ బ్లౌజ్ కలెక్షన్ అనమాట. ఇక్కడ విత్ బ్లౌజ్ వచ్చేసరికి కేవలం 120 రూపాయల నుంచి. నాకు ఇది చూడంగానే ఆ మూలన ఉందండి బాందీ డిజైన్, బాగా కనిపించింది, మీకోసం తీసి చూపిస్తున్నాను. పళ్ళు శారీ మొత్తం కూడా చూడొచ్చు. ఇది మనకి రేనియల్లో ఉంటుంది, బాందీ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ కూడా చూపిస్తాను, అంటే ఇక్కడ నుంచి బ్లౌజెస్ ఉంటాయి కాబట్టి ఇది బ్లౌజ్ అండి. సేమ్ కలరే, ప్రింట్ అయితే చేంజ్ అవుతుంది, కొంచెం డిఫరెంట్ ప్రింట్ వస్తుంది, అది కూడా బాందీలానే. దీంట్లో మీకు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇదిగోండి, ఇది ఒక బండలు నిలబడడానికి కూడా చూసారా ఖాళీ లేదు నాకు, ఇలా వెళ్తున్నాను. ఈ బండలు అన్నీ ఇక్కడైతే ఇప్పేసి ఉన్నాయి sarees. మీకు టోటల్గా ఎలా వస్తాయి చెప్పాలంటే ఇదిగోండి 25 పీస్ ఇలా వస్తాయి. దీంట్లో అన్ని కలర్లు కలిస్తే అన్ని డిజైన్లు కలిస్తే హ్యాపీగా సెల్లింగ్ చేసుకోవచ్చు, కేవలం 120 రూపాయలు. దీంట్లో ఇంకొక డిజైన్ కూడా చూడొచ్చు, ఇది కూడా కేవలం 120 రూపీస్ అండి, 120. బాగుంది కదా, ఓపెన్ చేద్దాము. ఇది కూడా ఒకటి ఓన్లీ 120. పళ్ళు మనకి కింద అంతా కూడా ఇట్లా గుల్లబొమ్మ డిజైన్ లాగా వచ్చిందనమాట, చాలా బ్యూటిఫుల్గా ఉంది. శారీ ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ ఇలా వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి 140 రేంజ్లో చూపిస్తున్నా అండి. ఇది పళ్ళు పాటు, మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా కాంట్రాస్ట్ ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ కూడా ఇలా డిజైన్ అయితే వచ్చేస్తుంది. 140 రూపీస్లో బండల్లో ఇక్కడ చూడొచ్చు. ఈ సెక్షన్ అంతా కూడా 140 రూపీస్ బండల్ అండి. నెక్స్ట్ 160 రూపాయల్లో చూపిస్తాను. 160 రూపాయలు అనమాట, చాలా బాగుంటుంది. బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఒక డిజైన్ అయితే ఓపెన్ చేస్తున్నాను ఇక్కడ మీకోసం. ఫస్ట్ అయితే బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్గా వస్తుంది, శారీ మొత్తం కూడా ఇలా వచ్చేస్తుంటుందండి. దీనికి పళ్ళు పాటు వచ్చేసరికి మీకు ఇలా రివర్స్ చేసి చూపిస్తుంది. ఇది పళ్ళు పాటు అనమాట.
సో దీంట్లో కూడా బండల్ వస్తుందండి. 25 పీస్ ఖచ్చితంగా మీకు ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి కేవలం 160 రూపాయలండి. ఇలా మనకి బండల్లో వస్తాయన్నమాట. అంటే ఇట్లా బండలు కడుతున్నారు, ఇంకా జస్ట్ ఇప్పుడే స్టాక్ వచ్చింది, అంతా కూడా బండల్స్ కట్టి ఇలా సెట్ చేసేస్తారు. ఇది ఓన్లీ 180 రూపీస్. నెక్స్ట్ 200 అండి. ప్యూర్ జార్జెట్ మొత్తం కూడా అర్కా లేస్ వచ్చి వస్తుంది ఈ విధంగా. ఇది కూడా 200 రూపీస్ రేంజ్లో కూడా ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను మీకోసం. ఇది పళ్ళు వస్తుందండి. పళ్ళులో మొత్తం కూడా ఇట్లా అర్కా లేస్ అయితే వచ్చేస్తుంది, ఈ విధంగా ఉంటుంది. బ్లౌజు కాంట్రాస్ట్గా ఉంటుంది అనమాట. శారీ మొత్తం కూడా ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి 200 రూపీస్ రేంజ్లో. ఇవన్నీ కూడా 200 రేంజ్లో అండి. అంటే బండల్స్ అన్నీ కూడా కడతారనమాట. కడితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అంటే స్టాక్ వస్తుంది కాబట్టి వాళ్ళు ఇట్లా గ్యాదర్ చేసి అన్ని 200 బండల్స్ 180 రూపీస్ ఇట్లా బండల్స్ అయితే కడతారు. మీకు విత్ బ్లౌజ్లో 120 రూపాయల నుంచి 140, 160, 180, 200 వరకు కూడా ఇక్కడైతే ఉంటాయి. ఏది కావాలన్నా కూడా వాట్సాప్లో అన్నని కాంటాక్ట్ చేయొచ్చు. సో ఫ్యాన్సీ పట్టు కలెక్షన్ అని చెప్పాను కదా, సో ఇక్కడ చూడొచ్చు ఫ్యాన్సీ పట్టు కలెక్షన్లో కలర్స్ అయితే ఉన్నాయి. ఏదో ఓపెన్ చేయాలో కూడా అర్థం కావట్లేదు. సరే ఫస్ట్ గ్రీనే ఓపెన్ చేసేస్తాను. ఇందులో మీకు టోటల్ ఆల్ ఓవర్ కూడా కోపర్ వీవింగ్ బుట్ట అయితే వచ్చేస్తుంటుంది టోటల్ అండి. శారీ చూడొచ్చు, ఇది మనకి శారీ చూసారు కదా. టోటల్ శారీ అంతా కూడా ఒక్కసారి తీసి అయితే చూపిస్తాను. ఇది మనకి శారీ అండి. టోటల్ ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలా వీవింగ్ వస్తుంది, కోపర్ వీవింగ్ అన్నమాట. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్గా బెనారసీ బ్లౌజ్ అయితే వస్తుంది, కోపర్ బెనారసీ బ్లౌజ్. కేవలం 399 రూపాయలండి. ఇందులో కలర్స్ అయితే చాలా కలర్స్ ఉంటాయి. కానీ మీరు మినిమంలో ఒక్కొక్క రేంజ్లో ఒక్కొక్క డిజైన్లో ఏదైనా తీసుకోండి, మినిమం 4 పీస్ తీసుకోవాలి. ఇవన్నీ కూడా దాంట్లో కలర్స్. ఇక్కడ మీరు 4 కాకుండా 6 కావాలన్నా తీసుకోవచ్చు, 8 కావాలన్నా తీసుకోవచ్చు. మినిమం అయితే 4 తీసుకోవాలి. సో నెక్స్ట్ వెరైటీ చూసేద్దాము. నెక్స్ట్ వచ్చేసరికి ఇది శారీ కాస్ట్ నేను చెప్తాను. కాస్ట్ కంటే ముందు కూడా శారీ ఓపెన్ చేసి చూద్దాము ఒకసారి. సో చూడండి, పళ్ళు చాలా బాగుంది కదా. పళ్ళుకి టజిల్స్ వస్తాయి. శారీ అయితే కంప్లీట్ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇదిగో చూడండి, బాగుంది కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది బ్లౌజ్ అండి. పళ్ళుకి టజిల్స్, బ్లౌజ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. కంప్లీట్ అంతా కూడా వీవింగ్, సిల్వర్ వీవింగ్, బోర్డర్ కూడా చిన్నగా కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది. ఇందులో కూడా మీకు 4 కలర్స్ వస్తాయండి మ్యాక్సిమం. ఇట్లా ఉంటాయి కలర్స్ అన్నీ కూడా. ఇదిగో ఇదొక కలరు, ఇదొక కలరు, ఇదొక కలరు, ఇంకా చాలా కలర్స్ ఉంటాయి. మీకైతే శాంపిల్గా చూపించాను. ఇందులో కూడా మీరు మినిమం 4 తీసుకోవాలి. 499 రూపీస్ అండి, కేవలం 499. ఇది కూడా ఓన్లీ 499, ఇది కూడా 499. డిజైన్స్ చూడండి, అంటే ఈ రేంజ్లో ఇన్ని డిజైన్స్ ఉంటాయి. ఇది కూడా ఓన్లీ 499. ఇది గోల్డ్ జరీ బుట్టా వచ్చేసింది 499. ప్రతి డిజైన్లో కూడా మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్లో 4 కలర్స్ తీసుకోవాలి. ఇది కూడా కేవలం 499. ఇది కూడా కేవలం 499. ఎన్ని రకాలు ఉన్నాయి చూసారా 499లో. ఇవన్నీ అవేనండి. మీరు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్లో తీసుకోవచ్చు. మినిమం 4 కలర్లు. ఈ సారీ ఓపెన్ చేద్దాము.
బాగుంది కదా శారీ, చక్కగా రెడ్ విత్ బ్లూ కలర్ కాంబినేషన్లో అంతా కూడా సిల్వర్ వీవింగ్ వచ్చేస్తుంది కంప్లీట్గా. ఓపెన్ చేద్దాము, ఇది కూడా మీ ముందే ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇది నెక్స్ట్ శారీ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది, ఎంత గ్రాండ్గా కనిపిస్తుందో చూడండి. పట్టు చీరే అనమాట. నేను మీ అందరి కోసం పట్టు చీరని తక్కువ రేట్లో తీసుకొచ్చేసాను. సో ఇంకా మీదే లేట్. సో పళ్ళు చూసినా కదా, పళ్ళుకి హెవీ టజిల్స్ ఉంటుంది. శారీ మొత్తం కూడా జరీ వీవింగ్ అండి, సిల్వర్ జరీ వీవింగ్ కంప్లీట్గా కూడా చూసారు ఎంత బాగుందో శారీ చూద్దాము. చాలా బాగుంది చూడండి శారీ కూడా సాఫ్ట్గా ఉంది, ఫ్యాబ్రిక్ కూడా. మనకి బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ మనకి పళ్ళు అండ్ బోర్డర్ ఎలా కాంబినేషన్లో ఉంటుందో కాంట్రాస్ట్గా బ్లౌజ్ కూడా అలా వచ్చేస్తుంది. శారీ కాస్ట్ నేను మీకు ఇప్పుడు చెప్తాను, కేవలం 599 రూపాయలకి ఈ శారీని మీరు పర్చేస్ చేసుకోవచ్చు. పట్టు చీరని 599లో ఇచ్చేస్తున్నారు మీకన్నా. దీంట్లో డిజైన్స్ అయితే చూడొచ్చు, చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా డిజైన్స్ 599లో. మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ సెలెక్ట్ చేసుకోండి. కానీ ప్రతి డిజైన్లో 4 కలర్లు అనేది ఖచ్చితంగా అయితే తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. Only for 599. Next ఇంకొకటి శారీ కూడా చూద్దాము. సాఫ్టీ పట్టు, చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనకి పట్టు చీరని ఇలా స్మూత్గా అయితే తీసుకొచ్చేసారు. మీకు చాలా చోట్ల చూసింటారు, కానీ కాస్ట్ ఎంత ఉంటుందో మీ అందరికీ తెలుసు. కానీ నేను కాస్ట్ చెప్పే ముందు చెప్తాను కాస్ట్ కూడా. ఫస్ట్ శారీ అయితే ఒకసారి తీసి అయితే చూద్దాము. చాలా సాఫ్ట్గా ఉందండి, ఇలా తీస్తుంటేనే జారిపోతుంది శారీ. కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుందో. చక్కగా ఇలా ట్రెడిషనల్ పళ్ళు, రిచ్ పళ్ళు ఇచ్చేసారు శారీకి మొత్తం కూడా. తీస్తే జారిపోతుంది చెప్పాను కదా. ఇదిగో శారీ అంతా చూడండి ఎంత బాగుందో, చూసారు కదా పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా వీవింగ్ బుట్టా బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. ఇది మనకి కంప్లీట్లీ శారీ ఆల్ ఓవర్ అండి. ఇలా సాఫ్టీ పట్టులో కూడా చాలా డిజైన్లు అయితే ఉన్నాయి. ఇదిగోండి silver weaving, copper weaving, gold zari weaving. చూడండి, ఇది చూడండి ఎంత బాగుందో ఎల్లో కలర్లో. ఇందులో అసలు క్రీమ్ కలర్ ఎవరైనా ఎక్స్పెక్ట్ చేశారా అండి సాఫ్టీలో? కలర్ కాంబినేషన్ చూస్తాను జస్ట్, అంటే మీ కలర్ కాంబినేషన్ చూపించడానికి. చూడండి ఎంత బాగుందో చూడండి. కాస్ట్ ఇప్పుడు చెప్పేయాలి కదా మరి, మన వ్యూయర్స్కి ఎదురు చూస్తుంటారు కదా. ఇంత మంచి పట్టు సాఫ్టీ శారీని ఎంతకి ఇచ్చేస్తున్నారు? కేవలం 649 రూపాయలకి ఇచ్చేస్తున్నారు. బయట మీరు చూసింటారు 850, 900 ఉన్న ప్రైస్ మీకు ఇక్కడ వచ్చేసరికి కేవలం 649 రూపాయలకి. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి. సో మీరు నచ్చినవన్నీ కూడా ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇట్లా మనకి బిగ్ బార్డర్ కాన్సెప్ట్లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి సో ఇట్లా మనకి బిగ్ బోర్డర్ కాన్సెప్ట్లో ఉన్నాయన్నమాట. చాలా వెరైటీస్ ఉన్నాయి పట్టులో కానీ నార్మల్గా ఎప్పుడు చూసే మీరు అజాన్ శారీస్లో 75 రూపాయల చీరల్లో కానీ, వితౌట్ బ్లౌజ్లో కానీ, విత్ బ్లౌజ్లో కానీ ఎన్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే మీకోసం అయితే వెయిట్ చేస్తున్నాయి. సో విజిట్ చేసే ముందు మీకు మళ్ళీ టైమింగ్స్ చెప్తున్నాను. మార్నింగ్ 11ంటికి షాప్ ఓపెన్ చేస్తారు, నైట్ 8:30 వరకు షాప్ ఓపెన్ ఉంటుంది. సో ఖచ్చితంగా ఈ టైమింగ్స్లోనే మీరు రండి. వచ్చే ముందు కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ కోసం ఒకసారి చెక్ చేసినండి. ఇంకా అడ్రస్ డీటెయిల్స్ ఏమన్నా కావాలి అంటే కనుక అన్న వాళ్ళ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో అనేది యాడ్ చేసేసినాను. అన్నకి వాట్సాప్ చేయండి, మీరు డైరెక్ట్ లొకేషన్ పెట్టేస్తారు. అండ్ అడ్రస్ కూడా మీకు మెన్షన్ చేసినాను, హైదరాబాద్ Charminar Pathergatti. ఓకేనా వ్యూయర్స్? సో చూసారు కదా, బెస్ట్ కలెక్షన్ నేనైతే ఇచ్చేసాను. అందరికీ కూడా ఫార్వర్డ్ చేసేసేయండి, షేర్ చేసేసేయండి, పర్చేస్ చేసేసుకోండి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో అప్డేట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం. కింద ఇచ్చిన ఈ నెంబర్ని సంప్రదించండి.